దివోదాసు రాజా, మిమ్మల్ని మీరు ప్రభావితం కాకుండా ఆపుకోలేరు. మీరు తండ్రి గారిని కాశీ నుండి దూరం పంపించి అమ్మకు ఎంత బాధ కలిగించారో, అది ఎంత పెద్ద తప్పో మీకు త్వరలో తెలుస్తుంది. మీకు నేను మాత 9 రూపాల గురించి వివరాలన్నీ స్పష్టంగా చెబుతాను.
అద్భుతం! గణేశుడు తగిన యుక్తిని ప్రయోగించి తను కార్తికేయుడు దివోదాసరాజు భవనంలోకి ప్రవేశించేలా చేసుకున్నారు.
అవును నారాయణ, గణేశుడు సాక్షాత్తు పరబ్రహ్మ స్వరూపము. వారికి తెలుసు సరళాదేవి నాగరాజు వాసుకి కుమార్తె అని.
నారాయణ, శ్రీ గణేశుడు కార్తికేయుడు దివోదాసరాజు భవనంలోకి ప్రవేశాన్ని పొందారు. కానీ వారిని నవరాత్రి పూజలకై ఎలా ఒప్పించగలరో అర్థం కావట్లేదు నాకు.
వారు ఏం చేయాలనుకున్నా తొందరగా పూర్తి చేయాల్సి ఉంటుంది. ఇంకా గడిచే ప్రతి క్షణం భయంకరమైన ప్రమాదం వైపు లాక్కుపోతుంది. వేదమంటేనే జ్ఞాన భాండాగారము. ఒకవేళ ప్రపంచంలో జ్ఞానమనేదే లేకపోతే అజ్ఞానానికి అదుపు లేకుండా పోతుంది. అటువంటి పరిస్థితుల్లో పెరిగేది పాపమే. కామ, క్రోధ, లోభ, మోహ, మద, మాత్సర్యాలకు అందరూ లోబడిపోతారు.
ఓం భూశాంతి అంతరిక్ష శాంతి
ఓం భూశాంతి అంతరిక్ష శాంతి.
వనస్పతయః శాంతి శాంతి శాంతి. ఇదేంటి, చిన్నప్పటి నుండి చదువుతున్న మంత్రాలు హఠాత్తుగా పలకడం మానేశాయి. ఏంటి ఆశ్చర్యం?
మిగిలింది ఒక్కటే ఆశ, గణేశుడు ఏదో ఒక ఉపాయంతో దివోదాసుని వ్రతం కోసం ఒప్పించడం. ఎందుకంటే నవరాత్రి ఉత్సవాలు రేపటి నుండే ఆరంభమవుతాయి. అంటే గణేశుడికి మిగిలిన సమయం కేవలం ఈ రాత్రి మాత్రమే. ఎందుకంటే ఆదిశక్తి పూజలు సరైన సమయానికి సరైన రీతిలో జరిపించాల్సి ఉంటుంది. లేకపోతే దాని ప్రతిఫలం లభించే అవకాశం లేదు.
ఆహా, ఎంతో తేజోమయంగా వెలుగుతున్నారు ఈ బ్రాహ్మణ బాలకులు. చూస్తుంటేనే దివ్యానుభూతి కలుగుతోంది మాకు. ఇంతటి అద్భుత బాలకులను నేను ఇంతవరకు చూడలేదు.
స్వామి, ఈ దివ్య విప్ర బాలకులు అదృష్టవశాత్తు గంగా తీరంలో నాకు పరిచయం అయ్యారు. ఇద్దరూ ప్రతిభావంతులు. కాశీయాత్ర కోసమై ఇక్కడికొచ్చారు స్వామి.
బాలకులారా, మాకు తమరి పరిచయ భాగ్యాన్ని కల్పించండి.
ప్రణామాలు దివోదాసు మహారాజా. నా పేరు గణేశుడు.
నేను తనకి అన్నని, కృతేశుణ్ణి.
మీకు మా కాశీనగరం తరపున అలాగే మా రాజమందిరానికి స్వాగతం పలుకుతున్నాం. మీ వంటి పండితుల దర్శనమే మహాభాగ్యమంటారు. తమరు మాపై దయతో తమరి జ్ఞానామృతాపానం చేయిస్తే మమ్మల్ని మించిన అదృష్టవంతుడు ఉంటాడు.
విప్రవర్య, తమరు మా స్వామికి కూడా వారి గతాన్ని గురించి ఏదైనా చెప్పండి.
చెబుతాను మాత.
దయచేసి క్షమించండి. గతంలో జరిగిపోయిన సంఘటనల గురించి ఎంతోమంది జ్యోతిష్యులు చెప్పగలరు. గతం తెలిసిన లాభం ఏముంది? మీరు చెప్పగలిగినట్లయితే భవిష్యత్తు గురించి మాట్లాడండి. నా భవిష్యత్తులో ఏం జరగబోతోంది?
ఓ దివోదాసు రాజా, నేను తమరి భవిష్యత్తు గురించి చెప్పగలను, కానీ మీలో తగిన సామర్థ్యం ఉండాలిగా. తమరు విని తట్టుకోగలగాలిగా. ఎందుకంటే నేను చెప్పబోయేది తమరికి ప్రియమైనదిగా ఎంత మాత్రమూ ఉండకపోవచ్చు. దానివల్ల మీ మనసు గాయపడవచ్చు. ఎందుకంటే చాలా సత్యాలు సత్యమైనప్పటికీ మనకి ప్రియమైనవి కావు.
బ్రాహ్మణోత్తములారా, మేమెప్పుడూ ధర్మపాలనే చేస్తుంటాం. ధర్మాన్ని అనుసరించే వారికెప్పుడు సత్యం పట్ల అపారమైన నమ్మకం ఉంటుంది. అందువల్ల ఏం చెప్పాలనుకున్నా సరే నిస్సంకోచంగా చెప్పండి.
బాగా ఆలోచించుకొని చెప్పండి దివోదాసు రాజా.
మేము తమరికి మరోసారి విన్నవించుకుంటున్నాం. తమరు ఏం చెప్పాలనుకున్నా సరే నిస్సంకోచంగా చెప్పవచ్చు.
అయితే వినండి మహారాజా, నిత్య సత్యం ఒకటి మాత్రమే. ఎవరైతే ఈ లోకంలోకి అతిథులుగా వస్తారో వారు తిరిగి వెళ్ళక తప్పదు. అదే ఈ సృష్టి నియమం. మనకి చిన్ననాటి నుండి ఆప్తులై ఉంటారో, ఎవరినైతే బంధువులనుకుంటామో వారు కూడా ఒకరోజు పరాయి వాళ్ళవుతారు.
తమరు ఏం చెప్పడానికి ప్రయత్నిస్తున్నారు విప్రవర్య?
అదే తమరి జీవితంలో అతి కొద్ది సమయం మాత్రమే మిగిలుంది దివోదాసురాజా. కేవలం 10 రోజుల తరువాత తమరి ఆత్మ తమరి దేహాన్ని వదిలి వెళ్ళిపోతుంది.
నారాయణ, ప్రథమ పూజ్య గణేశుడు ఇటువంటి ప్రకటన ఎందుకు చేశారు?
ఆ దివోదాసురాజు ధర్మాత్ముడు, పరోపకారి, ఉత్తముడు. అతడికి నచ్చజెప్పడానికి బదులుగా తన మరణాన్ని ప్రకటిస్తారా?
ప్రథమ పూజ్య గణేశుడు ఎటువంటి పొరపాటు చేయబోరు. కానీ అంతటి ధర్మాత్ముడైన రాజుని అంత పెద్ద మాట ఎందుకన్నారు?
మన గణపతి చెప్పింది కేవలం శ్రీ మహాగణపతి అభిప్రాయమే. వారి అభిప్రాయమే గణేశుడి నోటి నుండి మాటగా వెలువడింది.
శ్రీ మహాగణపతి మాటంటేనే అది కాల నిర్ణయమే, దానినెవరూ తప్పించలేరు.
అంటే దాని అర్థం శ్రీ గణేశుడి మాటలు నిజం కాక తప్పవనే కదా. కాని ఎందుకిలా?
అగ్నిదేవ, గణేశుడు ఎప్పుడూ ఒకరి చెడుగాని మరణాన్ని గాని కోరుకునేవాడు కాదు. తను భగవంతుడి భక్తులని, అమాయకులని, ధర్మాన్ని పాటించేవారికి సహాయం చేయడానికి ఎల్లప్పుడూ సిద్ధంగా ఉంటాడు. దివోదాసరాజు విషయంలో గణేశుడి మాటల వెనుక ఏదో ఒక లీలా విలాసం ఉండే ఉంటుంది. ఆ లీలలోని రహస్యం మనకి తెలియాలంటే ఆ రహస్యం మనందరి ముందు ప్రత్యక్షం కావాలి. అప్పుడు దానికదే వెల్లడవుతుంది.
చాలు, చాలు. విప్రవర్యులు చెప్పాల్సిందిదేనా? తమరి నోటి నుండి ఇలాంటి అశుభాలు ఎలా వెలుపడ్డాయి బాల పండిత? తమరిని నేను ఆప్త బంధువుల్లా భావించి మా నివాసానికి స్వయంగా తీసుకొచ్చాను. నేను నా స్వామి కలిసి మిమ్మల్ని సేవించి సత్కరించాము. కానీ మీరు నా నొసటి కుంకుమ గురించి నిజమో కాదో తెలియని అశుభాల్ని పలుకుతారా?
మాతా, నా మాట నమ్మండి. మీకు నేను ఇది ఏదో దురుద్దేశంతో చెప్పడం లేదు. నేను కేవలం జ్యోతిష్శాస్త్ర ప్రవీణుడైన బ్రహ్మచారిని. నేను నేర్చిన విద్య నా నోట పలికించింది ఈ మాటని.
ఎవరికి తెలుసు తమరి విపత్తు? వారిని తమరు సరిగ్గా అర్థం చేసుకోలేకపోయారేమో. తమరి వల్లే తప్పు జరిగిందేమో.
లేదు మాత, గుణేశుడి యొక్క విద్వత్తులో ఎటువంటి పొరపాటు జరగదు. అందువల్లనే తను మీకు ముందుగానే హెచ్చరించాడు. తను చెప్పబోయేది వింటే కనుక మీ మనసు కష్టం కలుగుతుంది అని. అదే తను మీకు తెలియజేసింది.
అయినా మాత, తమరికింత ఆందోళన ఎందుకు? మరణమనేది ప్రపంచంలోని అంతిమ సత్యం. దాని అవిధ పరరోజులైనా సంవత్సరాలైనా దేహాన్ని ధరించిన ప్రాణులన్నీ ఏదో ఒకరోజు దేహాన్ని వదిలిపోక తప్పదు. ఇంకా మరణం, ఈ మరణం కేవలం నశ్వర శరీరానికి మాత్రమే వస్తుంది. ఆత్మ అజరామరణమైనది. ఆత్మ నిర్దేశించిన కర్మలు చేయటానికి వస్తుంది. అవి పూర్తి కాగానే ఆ ఆత్మ శరీరాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోతుంది మాత. తన జీవిత కాలంలో ఆ ఆత్మ చేసిన కర్మఫలాలే దాని వెంట వెళ్తాయి. నేను చెప్పేది అర్థమవుతుంది కదా?
కానీ
చాలు సరళ. బాలపండితులారా, మేము తమరి భవిష్యవాణిని పూర్తిగా వ్యతిరేకిస్తున్నాము. నా జీవితకాలం కేవలం 10 రోజులు మాత్రమే ఉందనే మీ భవిష్యవాణిని మేము అస్సలు అంగీకరించటం లేదు. ఆ విషయాన్ని నిరూపించడానికి గాను మీరు ఈ 10 రోజులు కూడా మాకు అతిథులుగా ఉండవలసిందిగా మేము ఆత్మీయంగా కోరుకుంటున్నాం.
నన్ను క్షమించండి మహారాజా, మేము మీ కోరికను అంగీకరించే అవకాశమే లేదు.
శ్రీ గణేశుడు ఎందుకు ఇలా అంటున్నారు? ఆయన దివోదాసురాజు కోరికను ఎందుకు మన్నించడం లేదు? నిజానికి కార్తికేయుడు శ్రీ గణేశులు అక్కడికి వెళ్ళిన కారణమే దివోదాసురాజు మందిరానికి వెళ్ళడం, అక్కడే ఉంటూ వారికి నచ్చజెప్పడం కదా. మరాయన వద్దంటున్నారెందుకు?
అయినా మీరు నా కోరికను ఎందుకు కాదంటున్నారు బాలపండితులారా? బహుశా మీకు అనుమానం వచ్చినట్లుంది. నా మాట నిజమని నిరూపించబడుతుందేమోనో భయం. రేపు మీ భవిష్యవాణి అసత్యమని తేలితే కాశీలో తలవంచుకోవాల్సి వస్తుందనే కదా?
కాదు మహారాజా, మాకు దీని గురించి ఏమాత్రం భయం లేదు. నిజానికి రేపటి నుంచి నవరాత్రి ఉత్సవాలు మొదలవుతున్నాయి. నేను నా తమ్ముడు గుణేశుడు ఈ నవరాత్రి 9 రోజులు నవదేవతల యొక్క పూజలను జరిపిస్తాము.
మీ పూజలకు ఎలాంటి సమస్యలు రానివ్వము మేము. నేను మా సరళాదేవి కలిసి మీ పూజకు కావాల్సిన ఏర్పాట్లన్నీ పూర్తి చేస్తాం. మరి మీరు మా ఆతిథ్యానికి అంగీకరిస్తున్నట్లేగా?
లేదు మహారాజా, మీరు ఏర్పాట్లు చేసినా మేము మీ కోరికను మన్నించలేము. మేమిక్కడ వ్రతాలు పూజలు చెయ్యకూడదు.
ఎందుకు చేయకూడదు బాలపండిత? మీరిక్కడ పూజలు ఎందుకు చేయకూడదు?
మాత, నవరాత్రి పూజలు వ్రతాలు సఫలం కావాలంటే వాటిని ఎవరు చేయాలో వారే చెయ్యాలి. అక్కడ నివసించే భక్తులందరూ వారిని విశ్వసించాలి. నేను అన్నయ్య ఇక్కడ పూజలు చేయాలంటే మీరు మాత మా పూజలలో పాలు పంచుకోవాల్సి ఉంటుంది.
అలాగని నేను గుణేశుడు మిమ్మల్ని పూజలు చేయమని బలవంతం చేయలేం కదా. అందుకే మేము 10 రోజుల పాటు ఇక్కడ ఉండటం సాధ్యం కాదు. ఇక మాకు సెలవిప్పించండి.
ఆగండి బ్రాహ్మణ దేవులారా, అతిథుల కోరిక మాకు శిరోధార్యం.
కనుక మేము అలాగే మా శ్రీమతి సరళ కూడా మీతో పాటు నవరాత్రి పూజలు, వ్రతాలు పూర్తి శాస్త్రోక్తంగా జరిపిస్తాం.
ఇది సంతోషదాయకం. ఇలాగైతే ఈ 9 రోజులు చాలా సులభంగా గడిచిపోతాయి.
దాంతోపాటు మీ భవిష్యవాణి కూడా పరీక్షించినట్లవుతుంది.
అది నిజమే మహారాజా. రేపటి నుండి మాత పూజలతో బాటుగా నవరాత్రుల కథలు కూడా వినిపిస్తాము.
మేము వ్రతం చేయడానికి మాతా నవరూపాల కథను వినాల్సిన అవసరం ఏముంది?
ఎందుకంటే మీరు ప్రతిరోజు కథలు వింటున్న కొద్దీ మీకే మీ ప్రశ్నలన్నిటికీ సమాధానాలు లభించగలవు. ఇంకొక విషయం గుర్తుంచుకోండి, మీకు 10 రోజుల జీవితం ఎందుకు మిగిలిందో కూడా తెలుస్తుంది. మరి మీరు మీ జీవితంలోని అసలు సత్యాన్ని అంగీకరించగలరా?
అలాగే బాలపండిత, నాకు మీ భవిష్యవాణిపై నమ్మకం ఉన్నా లేకపోయినా మాత దివ్యత్వాన్ని మేము తప్పక గౌరవిస్తాము. కనుక మీరు ఆదేశించిన విధంగా ఈ పూజలకు అన్ని ఏర్పాట్లు చేస్తాము. తమరి ఆజ్ఞలన్నిటినీ పాటిస్తాము.
అమ్మా, మహారాజా, పూజలు రేపే ఆరంభమవుతాయి. మనం మళ్ళీ కలిసేది రేపటి ఉషోదయ కాలంలోనే.
గణేశుడంటేనే అద్భుతం. ఆయన ఉపాయాలు చాలా విలక్షణమైనవి. వాటిని అర్థం చేసుకోవడం మనకు అస్సలు సాధ్యం కాదు. గణేశుడికి ఆ దివోదాసరాజుని ఒప్పించడానికి ఎలాంటి బలవంతం చేయాల్సిన అవసరమే రాలేదు. ఆయనే స్వయంగా నిరభ్యంతరంగా ఈ పూజలు వ్రతాలకి సంసిద్ధులయ్యారు.
అవును దేవేంద్ర, ఈ విపత్కర పరిస్థితుల్లో మాత భక్తే మనందరికీ శక్తి. ఇప్పుడు మనకి ఎక్కువ సమయం లేదు. మనం ఇప్పుడు కోరుకోవాల్సింది ఒక్కటే ఒకటి, శ్రీ గణేశుడు కుమారస్వామి కలిసి మాత నవరూపాల యొక్క కథను వినిపించాలి. ఈ 10 రోజుల సమయంలో ఆ దివోదాస్ రాజు హృదయంలో మార్పు తీసుకొస్తే దివోదాస్ మహారాజు కాశీని వదిలిపెట్టడానికి సిద్ధమైతే,
ఒకవేళ అలా జరగకపోతే?
ఆ దుర్గమాసురుడు మరింత నీచ కృత్యాలకు పాల్పడితే?
అలాగైతే ఈ ప్రపంచానికి ఆపదలు తప్పవు.
కానీ భక్తి ఎప్పుడూ విఫలం కాజాలదు. నాకు పూర్తి నమ్మకం ఉంది. మన గణేశుడు ఏదో ఒక ఉపాయం అన్వేషించి ఆ దివోదాసు మనసును తప్పకుండా మార్చగలడు. తన బుద్ధి బలం నిరూపించుకోగలడు.
మనం కూడా శ్రీ గణేశుడి సూచన అనుసరించి రేపు ఉదయం నుంచే ఆదిశక్తి పూజ వ్రతాలు ఆరంభించడం మంచిది. నా మనసేదో కీడు శంకిస్తుంది. అక్కడ వేదమాత ఆవేదన సహింపరానిది.
మాతా, నన్ను కాపాడండి.
అక్కడ తనకి నిరంతర వేదనే మిగిలింది.
నీలోని అజ్ఞానమే నీ వినాశనానికి కారణమవుతుంది దుర్గమాసురా.
దేవి, అంతా వృధా ప్రయాస. నీ మాటలు నిజం కావు, ఎప్పటికీ నిజం కావు దేవి. జ్ఞానం తల వంచి నా బలం ముందు నువ్వే చూడు. నేను మీ బ్రహ్మలోకంలోకి ప్రవేశించి నిన్ను అపహరించుకుని వచ్చాను. ఎందుకంటే నిన్నిక్కడ బంధించి ఉంచడానికి. ఇక్కడ నిన్ను పట్టించుకునేవాడే ఉండడు కదా. నెమ్మది నెమ్మదిగా వాడిపోయి మట్టిలో కలిసిపోతుంది నీ జ్ఞానం. నీ వేదాలు గాల్లో కలిసిపోతాయి. వేదాలు గాల్లో కలిసిపోతాయి.
ఓరి మూర్ఖుడా, వేదాలే లేకపోతే సృష్టిలో జ్ఞానమే ఉండదు.
జ్ఞానం దాన్నేగా నేను నాశనం చేయాల్సిందే. కేవలం అజ్ఞానం మాత్రమే నిండిన ప్రపంచమే నాకు కావాల్సిందే. ఎందుకంటే అజ్ఞానులను పాలించడం చాలా సులభం, చాలా సులభం. ఈ మాత్రం కూడా తెలియదా నీకు? జ్ఞాన భాండాగారానికి రాణి, వేదాలకి రాణి.
ఇప్పుడు మా అందరి కోరిక ఒకటే గణేష, అదేంటంటే నువ్వు దివోదాసుకు చెప్పే ఆదిశక్తి కథలన్నింటినీ విన్నాక సృష్టికి మళ్ళీ సమతుల్యత సిద్ధిస్తుంది.
ధర్మాత్ములు ధర్మ మార్గాన్ని సులభంగా సొంతం చేసుకుంటారు. కాని అధర్మం ఆచరించేవారు చెడు మార్గాన్నే ఎంచుకుంటారు. ఫలితంగా వారి పతనం వారే కోరి తెచ్చుకుంటారు.